అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి? ఇంటి పని ఎడవరకు వచ్చింది అనుకుంటారా? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. వాడు పోతే మన ఇంట్లో కొంచెం అప్పుడప్పుడు ఇంటి పని కూడా చూసుకోవాలిగా. పైన కొంచెం మేస్త్రి వర్క్ ఉంటే ఇవాళ మొత్తం ఉదయం మేస్త్రి వర్క్ చేయించిన. ఆయన 4 వీడియోలు పెట్టినా, బట్ పోతే ఇప్పుడు ఫిఫ్త్ వీడియో. వీడియో లాగావన్నా ఫటాఫటా పెడుతూనే ఉంటాం. మన సబ్స్క్రైబర్ మన మీద నమ్మకంతో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి రోజుకు 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి, తగ్గేదిలే. బట్ పోతే వీడియోలో పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుడివాడ నుండి మనకు Maruti Omni model 2009 8 seater ఈ వ్యాన్ అయితే పెట్టిరు. 8 సీటర్ పడిపోతే మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండో ఉంటుంది, ఏసీ ఉండదు. బట్ పోతే total company paint, non accident అంటున్నారు. 50-60% టైర్స్ ఉన్నాయి. 60,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 2009 2024 9th month 23 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే కరెక్ట్ ఇంకా 1 month 2 days RC validity ఉంది. బట్ పోతే ఇది హైదరాబాద్ పాసింగ్ ఉంది, కూకట్పల్లి పాసింగ్ ఉంది. అన్న ప్రైస్ యాక్చువల్ 1,40,000 అన్న, అంత రేట్ ఉండదు. ఒకటే చెప్పినాం, 85,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 85,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. గుడివాడలో ఉంది. ఇక మనం గుడివాడ పాట పాడదాం అనుకున్నాం, గుడివాడ గుమ్మదో. బట్ పోతే నాకు ఆ పాట పాడడం ఇష్టం లేదు, అందుకే పాట పాడలే. అయినా యాక్చువల్లీ ఈరోజు మన అవతారం బాగాలే. అసలు ఉదయం నుంచి మనం ఇప్పుడు స్నానం కూడా చేయాలి, ఇప్పుడు పోయి స్నానం కూడా చేయాలి. మీకు ఫస్ట్ వీడియో పెట్టాలనే చూసినా మన అవతారం ఎట్లుంది మొత్తం మేస్త్రి. ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు 5 వరకు మేస్త్రి పని చేపించి మరి పని దిగిన తర్వాత ఫిఫ్త్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే మన దాంట్లో మేస్త్రీలు ఉన్నారా? మన సబ్స్క్రైబర్స్ మేస్త్రి అన్నలు ఉంటే కామెంట్లో పెట్టండి, ఎంతమంది ఉన్నారు మన మేస్త్రీలు. ఓకే ఉంటా, right, best of luck, nice day, good evening. Right అన్న.
Maruti Omni model 2009 petrol version. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుడివాడ నుండి పెట్టారన్న. Manual steering, manual window. But పోతే 2009 2024 9th month 23 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా 2 months 2 days ఉంది. బట్ పోతే హైదరాబాద్ పాసింగ్, కూకట్పల్లి పాసింగ్ ఉందన్న. ఓకేనా? టైర్స్ 50% టైర్స్ ఉన్నాయి. 8 seater, company paint, non accident, 70,000 kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ మనకు వచ్చేసి అన్న 85,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. 70,000 గుడివాడలో ఉంది, బట్ పాసింగ్ వచ్చేసి కూకట్పల్లి ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది.
8247501777 number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇదన్నా Maruti Omni 2009 2024 9th month 23 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 85,000లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs కార్లకి first preference ఇస్తాం. ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కాకుండా పెడతాం. కార్ అయితే ఇది 85,000లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఉన్నాయి.